Hi friends, welcome back to my channel. Friends, present వచ్చేసి ఈరోజు మేము అయితే barashaheed దర్గాకి అయితే వెళ్ళాము. నెల్లూరులో ఏంటంటే ఇది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా అయితే జరుపుతారు అనమాట. సో మేము కూడా ఏంటంటే ఎప్పట్లాగా ప్రతి సంవత్సరం కూడా రొట్టెల పండగ అనేది వెళ్తూ ఉంటాము. సో ఇక్కడికి వచ్చేసి దూర ప్రాంతాల నుంచి అలాగే విదేశాల నుంచి కూడా చాలామంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ రొట్టెలు వదలడం కానీ, అలాగే వాళ్ళు కోరుకున్న రొట్టెలు రేపు సంవత్సరము జరి మనం కోరుకున్న కోరిక జరిగితే అలాగే మనం అదే రొట్టి మనం వేరే వాళ్ళకి వదులుతాం అనేది ఇక్కడ ఒక ఆచారంగా వస్తూనే ఉందన్నమాట చాలా ఏళ్ళగా నుంచి. ఇప్పుడు ప్రజెంట్ కూడా అదే అయితే కంటిన్యూ అవుతూ ఉంది. సో ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం వచ్చిన వాళ్ళే కాకుండా ఏంటంటే ఫస్ట్ టైం కూడా వచ్చిన వాళ్ళని కూడా నేను చాలా రీల్స్లో కూడా చూశాను. సో అదేవిధంగా అయితే చాలామంది అయితే ఈరోజు కూడా వచ్చారు. సో ఈ వీడియో వచ్చేసి నేను ఎనిమిదో తేదీ అయితే తీస్తున్నాను. రొట్టెల పండుగ అనేది ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు అనేది ఐదు రోజులు అయితే జరుగుతుందన్నమాట. సో మేము మూడో రోజు అయితే వెళ్ళాము. ఇంకా మాకు కావాల్సిన రొట్టెలు అయితే పట్టుకున్నాము. అలాగే మేము వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన రొట్టెలు కూడా ఇచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే చాలా షాపులు ఉంటాయి. అసలు ఇక్కడికి వచ్చే చాలామంది జనాలు ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి షాపుల్లో మనం షాపింగ్ చేసేదానికి వరకే వస్తుంటారు, కానీ కనీసం దేవుడి దగ్గరికి అయితే కొంతమంది అయితే మాత్రమే వెళ్తారు. సో మేము ఆల్రెడీ చూసామన్నమాట, క్యూలో చాలామంది అయితే దేవుడిని దర్శనం చేసుకోవాలనేసి వెళ్తున్నారు. అలాగే క్యూ చాలా పెద్దదిగా ఉందనేసి మేమైతే వెళ్ళలేదు. సో మేమేంటంటే ఇక్కడ రొట్టెలు ఎట్లాగో వదలాలి కాబట్టి అలాగా వదిలేసి మాకు కావాల్సిన వరకు తీసుకొని వచ్చామన్నమాట. సో తర్వా అదేవిధంగా ఏంటంటే మన నెల్లూరు జిల్లా అలాగే పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సో నేను చెప్పాను కదా ఇందాక, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ అనేసి. అలాగా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే రొట్టెల పండుగ ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళు అలాగే చూడని వాళ్ళు కూడా ఏంటంటే ఈ వీడియో చూసి కొంచెం నాలెడ్జ్ అనేది తెలుసుకుంటారు అనేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో ఎప్పట్లాగే ఏంటంటే ప్రతిసారి కూడా జెయింట్ వీల్ కానీ అలా పిల్లలు ఆడుకునేటటువంటి కానీ అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అవన్నీ కూడా మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, జెయింట్ వీల్ అనేది మేము ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుద్దా అని అనుకున్నాము. అది మేము వీడియో తీసేటప్పటికే జెయింట్ వీల్ అనేది కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దీని పేరైతే నాకు తెలియదు కానీ సో నిన్న నేను ఒక రీల్స్ అయితే చూశాను. ఇది కిందకి పైకి అనేది రౌండ్గా రొటేట్ అవుతూ ఉంది కదా, ఇదేంటంటే పైన అలాగే స్ట్రక్ అయిపోయింది. జనాలందరూ ఏంటంటే తల కిందలు అలాగే ఉండిపోయారు. ఒక పది నిమిషాల వరకు అలాగే స్ట్రక్ అయిపోయింది. నేను చాలా రీల్స్లో అయితే చూశాను అనమాట. ఇది మన నెల్లూరు barashaheed దర్గాలోనే జరిగిందనమాట. ఆ రొట్టెల పండగకి వెళ్ళినటువంటి వాళ్ళు ఏంటంటే ఇది ఎక్కడం అదే విధంగా చూస్తున్నారు కదా, ఇదే విధంగా ఏంటంటే ఒక టెన్ మినిట్స్లో అలాగే స్ట్రక్ అయిపోయింది. చాలామంది అయితే భయపడ్డారనమాట. భయపడిన తర్వాత కింద కొంతమంది ఏంటంటే ఆ హ్యామర్ లాగా ఉంది కదా, దాన్ని అయితే తోసారనమాట. తోసిన తర్వాత పైనుంచి మళ్ళీ అది ఆ విధంగా ఈ విధంగా రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, అలాగే జరిగిందనమాట నిన్న. సో నేను రీసెంట్గా ఏంటంటే నిన్నే అదేవిధంగా ఇవాళ కూడా చాలా రీల్స్ అయితే చూశాను.
సో మేమైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఆ టైంకి వెళ్ళాము. ఒక వన్ అవర్లో ఏంటంటే మొత్తం ఫినిష్ చేసేసుకుని మళ్ళీ అయితే రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకునేటువంటి టాయ్ ట్రైన్స్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంది. బట్ ఏంటంటే మేము త్వరగా వెళ్ళిపోవాలి, ఇంకా మళ్ళీ సండే వద్దాం అనేసి ఏంటంటే ఇంకా మా పిల్ల మా చిన్న బాబుని ఒకటే తీసుకెళ్ళాము. తీసుకెళ్ళేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే ఇది చూస్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, బాగుంది కదా టాయ్ ట్రైను. ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది చాలా ప్రతి సంవత్సరం కూడా ఇదేం కొత్త ఏం కాదు, ప్రతి సంవత్సరం కూడా వెళ్తూ ఉంటాము. కొన్ని వేల మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు అంట, లక్షల మంది కూడా వస్తూ ఉంటారు. ఈ ఐదు రోజుల్లోనే చాలా జనం ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అనమాట. సో ఇది ఏంటంటే సండే అలాగే ఒక టెన్ డేస్ వరకు అయితే ఉంటుంది. ఏంటంటే అంతమందిగా అంటే ఇప్పుడున్నంత వంట క్రౌడ్ కూడా అప్పుడు ఉండరు. అప్పుడు మనం ఫ్రీగా వెళ్ళి చూసుకొని రావచ్చు అనమాట. ఇవన్నీ కూడా అలాగే ఉంటాయి ఒక టెన్ డేస్ వరకు. తర్వాత నిదానంగా ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిమూవ్ అయితే చేస్తూ ఉంటారనమాట. సో చూస్తున్నారు కదా, వీటి నేమ్స్ అనేది నాకు తెలియదు కాబట్టి నేనైతే చెప్పట్లేదు. ఇవన్నీ కూడా చాలామంది ఎక్కుతూ ఉంటారు. అసలు ఇక్కడ పెడతారు కదా ఈ ఫైవ్ డేస్ ఈ టెన్ డేస్లోనే ఏంటంటే వాళ్ళే అసలు కొన్ని లక్షలకు సంపాదించేస్తారంట. ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే ఆ విధంగా. ఇంకా అలాగే ఇంకా ఇక్కడైతే కోన్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం ఒక రెండు. ఇంకా అలాగా ఇక్కడ అసలు మెయిన్ ఏంటంటే ఇక్కడ ఉన్న షాపులు అలాగే వీటి వరకే వీడియో తీయాల్సి వస్తుంది. ఎందుకంటే అన్ని షాపులు ఉంటాయి, ఒకటి రెండు కాదు. ఈ dargah మొత్తం కూడా ఏంటంటే కొన్ని వందల షాపులు ఉంటాయి. ప్రతి ఒక్క ఐటమ్స్ అని కాదు, చాలా ఐటమ్స్ ఉంటాయి. అంటే మనకు కావాల్సిన షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే మన క్లాత్స్ కానీ, డెకరేట్ ఐటమ్ ఐటమ్స్ కానీ, అలాగే పర్ఫ్యూమ్స్ కానీ, ఒకటి కాదు మనం చెప్పలేము, అన్ని వందల రకాలు ప్రోడక్ట్లు అలాగే ఐటమ్స్ అనేది ఇక్కడ ఉంటాయి. షాపులు కూడా మనకి ఏం కావాలో అవన్నీ షాపింగ్ చేసుకోవచ్చు. మనం ఎంత డబ్బు తీసుకోపోయినా కూడా సరిపోదు అనమాట. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే మొత్తం dargah మొత్తం కూడా ఒక రౌండ్ వేసుకొచ్చేసాము. మొత్తం ఎక్కడెక్కడ చూడాలనుకున్నామో అవన్నీ కూడా చూసేసి అలాగే షాపింగ్లు అన్నీ చేసేసాము అనమాట. సో మళ్ళీ సండే రావాలనుకుంటున్నాం. ఎందుకంటే మేము ఏంటంటే రొట్టెలు వదలాలనేసి ముఖ్యంగా ఐదు రోజులు అయితే జరుపుతారు కాబట్టి ఈ ఉత్సవాలు. మేము ఏంటంటే మూడో రోజు వెళ్ళేసి రొట్టెలు అయితే ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకి కావాల్సినవి అయితే తీసుకొని వచ్చేసాము. సో ఇదంతా కూడా barashaheed అనేది కొత్తగా కొంచెం డెవలప్ చేస్తున్నారు. అంటే లోపల dargah కానీ, ఎంట్రన్స్ దగ్గర ఆర్చులు కానీ ఇవన్నీ ఇప్పుడిప్పుడే కడతా ఉన్నారనమాట. సో అలాగే ఏంటంటే మన నెల్లూరులో మొత్తం కూడా ఏంటంటే రోడ్లు అనేది చాలా నీట్గా అనేది వేస్తూ ఉన్నారు. సో అందువల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా బాగుందనమాట. సో అదేవిధంగా ఏంటంటే ఇది వచ్చేసి dargah ఎంట్రన్స్ అవ్వగానే నేరుగా barashaheed అంటారు కదా, అంటే పన్నెండు మంది సమాధులు ఉంటాయి కదా ఆ dargah లోపలికి అనమాట. ఇది నేరుగా అదే దారి అనమాట. నేరుగా వెళ్ళామంటే ఇదే దారిలోకి వెళ్ళొచ్చు. సో అక్కడ ఏంటంటే చెల్లాం అక్కడ వరకు ఎంట్రన్స్ వరకు వెళ్ళేసి చివరి వరకు వెళ్ళిన తర్వాత అక్కడ క్యూ అయితే చాలామంది ఉన్నారు. లోపల dargah లోపలికి వెళ్ళేసి వద్దాం అనుకున్న తర్వాత ఆ క్యూ చూసి ఇంకా మళ్ళీ మేమైతే వెనక్కి వచ్చేసాము. సో ఇంకేంటంటే షాపులన్నీ చూసేసి ఇంకైతే బయలుదేరేసి రిటర్న్ అయితే వచ్చేస్తాం అనమాట. చూడండి ఇదంతా కూడా క్లాత్ డెకరేషన్తో భలే చేశారు. ఇది చూస్తున్నారు కదా, ఈ క్యూవే అనమాట లోపల dargah వరకు. ఆ లోపల వచ్చేసి పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళేసి కడ్డీలు వెలిగించి అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తారు.
ఇంకా ఇది వచ్చేసి బయట ఎంట్రన్స్ దగ్గర లైటింగ్ ఆర్చ్ అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇదేనండి వీడియో. ఇదంతా కూడా రోడ్డు ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ట్రాఫిక్ అనేది ఎక్కడ అంటే పోలీసు అలౌ చేయనీరు అనమాట వెహికల్స్ అన్నింటినీ. కొంచెం కొన్ని ఒక టూ కిలోమీటర్స్ దూరం నుంచే పార్కింగ్ ఏరియా అంతా ఉంటుంది అనమాట. ఫ్రీ పార్కింగ్ ఏరియా, మనం ఎన్ని వెహికల్స్ పెట్టుకున్నా కానీ అంత స్థలం అనేది ఉంటుంది అనమాట. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా అయితే దీన్ని లోపల పార్కింగ్ ఏరియాగా చేశారు. సో ఈ dargah కోసం అనేసి. సో వీడియో అయితే ఇంతే అండి. ఇంతటితో మన వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి ఈ dargah ని అయితే విజిట్ చేయండి. Thank you.